SDR news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి నగర పంచాయతీ శరన్నవరాత్రి మహోత్సవాల సందర్భంగా దర్శి మండలంలోని పలు దేవాలయాల్లో దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా అద్దంకి రోడ్డు ఎన్ఎస్పి కాలనీలో వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గాదేవి అమ్మవారి ఉత్సవాలు కన్నులు విందుగా జరుగుతున్నాయి. కనకదుర్గమ్మ ఆలయ అర్చకులు చిలకపాటి బాలకృష్ణమాచార్యులు ఏడిఎన్ న్యూస్ టీవీ మరియు SDR news TV local channel staff reporter Jupalli కోటేశ్వరరావుకి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, ఉదయం అభిషేకాలు, కలశ స్థాపన జరుగుతుందని, ఈ రోజు అమ్మవారు కళ్యాణిదేవిగా గాజుల అలంకరణతో దర్శనమిస్తుందని తెలిపారు. ప్రతిరోజు భక్తులు అధిక సంఖ్యలో వచ్చి పూజా కార్యక్రమాల్లో పాల్గొని తమ భక్తిని చాటుకుంటున్నారన్నారు. ఈ సందర్భంగా రాధాకృష్ణ, ఆమె కుమార్తె ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. అలాగే ప్రతిరోజు భజన కార్యక్రమంలో భక్తులు పాల్గొంటున్నారు. అనంతరం ప్రసాద వితరణ కార్యక్రమాన్ని భక్తులకు పంపిణీ చేస్తున్నారు.
పరాశక్తికి, కనకదుర్గా భవానికి.
మహాలక్ష్మి, మహాకాళి, మహాచండీ దుర్గాదేవి దేవస్థానంలో నవరాత్రి సందర్భంగా ఈరోజు అనగా ఐదో రోజు అమ్మవారి అన్నపూర్ణాదేవిగా అలంకరణ జరుగుతుంది. ఉదయం పూట పంచాంగ అభిషేకం, మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం, సాయంత్రం 7 గంటలకు భజన కార్యక్రమం జరిగింది. అలాగే రేపు అనగా ఆరో రోజు అమ్మవారి అలంకారంతో ఉదయం 5 గంటలకి పంచామృత అభిషేక కార్యక్రమం, అలాగే 9 గంటలకి కుంకుమార్చన కార్యక్రమం, అలాగే కాత్యాయని అలంకరణగా నిర్వహిస్తుంది. 12 గంటలకి అన్నదాన కార్యక్రమం, సాయంత్రం 7 గంటలకి అమ్మవారి భజన కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాను. జై దుర్గా, జై జై దుర్గా.